ఆలోచించే విధానం మారుతోంది వాళ్ళల్లో కూడా. అందరినీ తప్పు పట్టడం కూడా తప్పు.
హ్మ్.
ముస్లిం యువతలో కూడా మార్పు వచ్చేది ఉంది.
హ్మ్.
కానీ మనం వాళ్ళని ఆ మార్పు వచ్చిన వాళ్ళని కూడా పట్టించుకోకుండా మాట్లాడామనుకోండి, వాళ్ళకి చిరాకేస్తుంది, మేము ఎంత మారినా వీళ్ళు ఇట్టాగే అంటారు.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి అది రాంగ్.
అవును.
ఆ విషయంలో బీజేపీ వాళ్ళు చేస్తున్న తప్పు.
హ్మ్.
ఇక అది పక్కన పెడితే షర్మిలకు వచ్చేటప్పటికి తను పుట్టి పెరిగినప్పటి నుంచి కూడా క్రైస్తవ సంప్రదాయంలోనే పుట్టి పెరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాజశేఖర్ రెడ్డి రాజకీయ అవసరాల రీత్యా హిందుత్వ కాన్సెప్ట్లో చాలా జాగ్రత్తగా ఉంటాడు. రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలంటే ఓన్లీ క్రైస్తవుడు అయితే కుదరదు అన్నటువంటి ఉద్దేశంతో క్రైస్తవులకి ఏంటి, వాళ్ళ ప్రసాదం తప్పించి వేరే ప్రసాదం తినరు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళ ఆలయాలకు వాళ్ళ చర్చికి సంబంధించి ఇంకో ప్రార్థనలకు వెళ్ళకూడదు అన్నది వాళ్ళ పాస్టర్లు చెప్తారు.
అవును.
వెళ్తే దానికి ప్రాయశ్చిత్తం అని చేపిస్తారు. అప్పుడు పొరపాటున వెళ్తే గనక రాజీ రా మరి రాజశేఖర రెడ్డి ఎప్పుడు అట్లా ప్రాయశ్చిత్తాలు చేయలేదు కదా, ఖచ్చితంగా వెళ్తానే ఉండేవాడు కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొకటి, తన మీద క్రైస్తవ ముద్రని వేసి చెడగొట్టే ప్రయత్నం చేసిన హిందుత్వ విషయాల్లో చాలా బాధ్యతాయుతమైన నిర్ణయాలు, ఆ హిందూ నాయకులు చేయలేని నిర్ణయాలు చేశాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ చెప్పుకొచ్చేటువంటి ప్రచారం తిరుమల కొండకి మూడు ఐదు కొండ ఏడు కొండలు కాదు రెండు కొండలు అనేది పచ్చి బూతు. ఆ రోజున అతను తిరుమలకి సంబంధించి చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
వేద పాఠశాలలో దళితుల ప్రవేశం దగ్గర నుంచి ఆయన ఉన్న టైంలోనే దళితులకు కూడా వేద విద్య, దళితులకు కూడా వేద విద్య నేర్పండి.
హ్మ్.